బాలు రోహిణి వాళ్ళ మావయ్యని ఇంటికి తీసుకొని వచ్చి రోహిణి రోహిణి అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే రోహిణి అక్కడికి వచ్చి వాళ్ళ మావయ్యని చూసి, మావయ్య ఏంటి మావయ్య మీరు ఎలా వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ మావయ్య అయితే చాలా బాధపడుతూ, అమ్మ రోహిణి, మీ నాన్నగారిని ఆ మలేషియా పోలీసులు అరెస్ట్ చేసి ఇప్పుడు జైల్లో పెట్టారమ్మా, ఆస్తులన్నీ జప్తు చేసుకున్నారు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి, సత్యం, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి వాళ్ళ మావయ్య దగ్గరకు వచ్చి, ఏంటి మావయ్య మీరు చెప్తున్నది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళ మావయ్య అయితే, అవునమ్మా రోహిణి, ఇప్పుడు మీ నాన్నగారు మలేషియా జైల్లో ఉన్నారు, ఇప్పుడు ఏం చెయ్యాలో నాకు కూడా అర్థం కావటం లేదు, అందుకే నీ దగ్గరికి వచ్చాను అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి ఆ మాటలు వినగానే నాన్న అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మాత్రం, అయ్యయ్యో ఏంటి మా నాన్నకి ఇలా జరిగింది, ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావటం లేదే, ఇప్పుడు నేను అర్జెంటుగా మా నాన్న చూడాలి, మా నాన్న దగ్గరికి వెళ్ళాలి, మా నాన్నని చూస్తే కానీ నాకు అప్పటిదాకా ఈ బెంగ తీరదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి, నేను మా మామయ్యతో కలిసి మలేషియా వెళ్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే, అవునవును నువ్వు ఖచ్చితంగా మీ నాన్న దగ్గరికి వెళ్ళాల్సిందే, ఇదిగో మీ మావయ్యతో కలిసి మనోజ్ అలాగే రోహిణి మీ ఇద్దరు వెళ్ళండి, అక్కడ ఉన్న ఆస్తులన్నింటినీ మీరు తీసుకొని రండి, ఆ ఆస్తులు అన్నీ విడిపించేసే ఇక్కడికి రండి, లేదంటే ఇక్కడికి రావద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి మా మావయ్యతో కలిసి నేను వెళ్దామని నేను ప్లాన్ చేస్తే ఈవిడ ఇంకొకటి చెప్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం అబ్బబ్బా ఏమి నాటకాలు ఆడుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ రోహిణి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మాత్రం అయ్యో ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.